మనం ఏదైనా పని ఒప్పుకున్నాము అంటే దాంట్లో పర్ఫెక్ట్‌గా చేస్తేనే ఒప్పుకోవాలి. లేదు అంటే ఒప్పుకోకూడదండి. నా వ్యక్తిత్వం అలా ఉంటుంది. సో, నేను ఏదైనా చేసినా అలాగే చేస్తాననమాట. రేపు మాకు Sridevi drama company Father's Day special shooting ఉందన్నమాట. అందులో భాగంగా యోధాకి ఆల్రెడీ డ్రెస్ వచ్చేసిందనమాట అనూస్ కలెక్షన్ నుంచి. అది నిన్న మీరు వీడియోస్‌లో చూసే ఉంటారు. అండ్ నాకు మాత్రాన ఇంకా డ్రెస్ రాలేదని చూస్తుంటే ఈరోజు నైట్‌కంతా వచ్చేసిందనమాట. ఆ డ్రెస్ కూడా మీకు చూపిస్తాను. నచ్చినట్టయితే అనూస్ కలెక్షన్స్‌కి సంబంధించిన డిస్క్రిప్షన్‌లో లింక్స్, తన ఇన్‌స్టాగ్రామ్ లింక్ ఇస్తాను. అక్కడి నుంచి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియో నేను యూట్యూబ్‌లో చూస్తే మీరు డిస్క్రిప్షన్‌లో తన డీటెయిల్స్ ఉంటాయి. ఒకవేళ మీరు ఇన్‌స్టాగ్రామ్‌లో చూస్తుంటే మాత్రం కొలాబరేట్ పెడతాను, చూసుకోండి తన ఐడీని. సో ఈరోజు అయితే నేను లాల్చీ పైజామా అయితే మా యోధా ఆర్డర్ ఇచ్చింది. అసలు నాకు ఏ కలర్ ఇచ్చిందో కూడా నాకు పూర్తిగా నిజంగా తెలీదు. సో యోధా ఆర్డర్ ఇచ్చిందన్నమాట. యోధా సెలక్షన్ ఇదంతా కూడా చాలా చాలా బాగా అనిపించింది నాకు. సో ఎప్పుడూ వేసుకోలేదు. అండ్ అలాగే ఈవెంట్లకి వీటికి బాగుంటుంది. అయితే నాకు ఒకటే అనిపించింది ఏంటంటే లోపలంతా ఎలా ఉంటుందేమో, కుచ్చుకుంటుందా ఏంటి అనుకున్నాను. బట్ కానీ లోపల కూడా చక్కగా కాటన్ వేసి నాకు నీట్గా కస్టమైజ్ చేసి మరీ ఇచ్చారనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much Anu's collections. ఎందుకంటే మనం ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు లేట్ అయిపోతూ ఉంటుంది, అందరితో కూర్చోవాలి, ఫంక్షన్ లాంటి అట్మాస్ఫియర్ ఉంటుంది కాబట్టి. సో మనకి లోపల క్లాత్ ఫ్యాబ్రిక్ ఏదైనా ఉందో అది కరెక్ట్గా ఉంటేనే మనకి నీట్గా ఉంటుంది కదా, అంటే కంఫర్ట్ జోన్లో ఉంటాం కదా, అందుకనమాట. సో నేను కానీ నా పిల్లలు కానీ ఎక్కువ నేను ఫ్యాషన్తో పాటు కంఫర్ట్ జోన్ కూడా చూసుకుంటాను. అది అలాగే ఫ్యాషన్ అనేది మా అందుబాటులో ఉండేలాగా ఉండాలి. సో అందరికీ నచ్చేలా ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటానన్నమాట. రేపు మాకు Sridevi drama company dance practice అయితే ఉంది. అందుకని చెప్పేసి యోధాని తీసుకొని వెళ్ళటానికి కోసం మార్నింగ్ అయితే మేము వెళ్తున్నామండి. అయితే అక్కడ ఒక సిచ్యువేషన్ జరిగింది మాకు. మాస్టర్ వచ్చేసి రామ్ మాస్టర్ గారు. అయితే మాకు టైం లేదు, మేము వెళ్ళేసరికి ఈ మధ్యాహ్నం టైం అయిపోయింది, 3 o'clock అలాగా. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఇటువంటి కాస్ట్యూమ్స్ కావాలని చెప్పేసి రామ్ మాస్టర్ గారు చెప్పారు. కాకపోతే మాకు పంపిస్తారండి. యాక్చువల్గా మాకు సెండ్ చేస్తా, మనకు సారీ కాస్ట్యూమ్స్ అయితే మనకి కంపెనీ ఇస్తుంది, కాదనడం లేదు. కాకపోతే ఇంకా బాగుండాలి అన్న ఆలోచనతో మనకి మనం సెల్ఫ్గా డిజైన్ చేసుకోవడం అలా ఉంటుంది కదా. సో ఎందుకంటే పిల్లలకి కూడా ఏంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. మనం ఇంకా బాగా చేస్తూ వాళ్ళకి ఇలా చేస్తే ఇంకా అందంగా కనిపించేలాగా ఉండడం, ఇలా చేస్తే వాళ్ళకి ఇష్టాన్ని, అంటే పక్కన వాళ్ళు మంచి డ్రెస్ ఉంది మనకి మంచి డ్రెస్ లేదు అంటే ఒక తెలియకుండానే వాళ్ళు కొంచెం లోగా ఫీల్ అవుతారు. కాబట్టి అలా ఉండకుండా ఉండడం కోసం నేనేం చేశానంటే మాస్టర్ గారి దగ్గర సేతను యోధా ఉన్నారు, అలాగే డాన్సర్స్ అంతా ఉన్నారు, ప్రాక్టీస్ చేసుకుంటారు కదా అని చెప్పేసి నేను ఎమ్మటే బయటకు వచ్చేసి దానికి సంబంధించిన క్లాత్ ఒకటి తీసుకున్నాను. మాస్టర్ గారు నాకు ఒక ఫోటో పెట్టారు. ఆ ఫోటో తగ్గట్టుగా నేను క్లాత్ తీసుకున్నాను. క్లాత్ తీసుకొని మణికొండలో వెతుకుతున్నాను అనమాట, ఏదైనా టైలర్ షాపు బొటిక్ కనిపిస్తుందేమో చూద్దామని చెప్పేసి. ఈలోపు వర్షం కూడా వస్తుందండి. సో ఒక్కటి మాత్రం నిజమండి, పేరు రావడం ఎంత గొప్ప, ఆ పేరు నిలబెట్టుకోవడం కూడా అంతే గొప్ప. సినిమా ఫీల్డ్లో అవకాశాలు వచ్చినప్పుడే సద్వినియోగం చేసుకోవాలి.
అందరూ అనుకుంటారు సినిమా ఫీల్డ్ అంటే ఏమో అనుకుంటారు, కానీ సినిమా ఫీల్డ్లో కష్టపడితే చక్కటి పేరు వస్తుంది. ఆ పేరు నిలబెట్టుకోవడానికి ఇంకా కష్టపడుతూనే ఉండాలి. సో నేనైతే వర్షంలో ఇది గొప్ప అని చెప్పట్లేదు, నా పిల్లల కోసం నేను ఏదైనా చేస్తానని గర్వంగా చెప్పుకున్నాను. సో అందులో భాగంగా ఈరోజు మీకు ఈ వీడియోని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఇదిగోండి, ఇలా వెళ్తూ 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 ఉండగా మధ్యలో ఒక బొటిక్ అయితే కనిపించిందండి. ఆ బొటిక్ దగ్గరికి వెళ్ళాను. బొటిక్ దగ్గరికి వెళ్ళేసి ఆ బొటిక్లో ఆ క్లాత్ అంతా అదంతా ఇచ్చేసాను. ఇచ్చేసి వాళ్ళ కుట్టమని చెప్పానండి. కరెక్ట్గా 2.5 అవర్స్ అంటే 3 అవర్స్లో దాదాపుగా నాకు కుట్టేసి పంపించారనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో వాళ్ళు కుట్టిన తర్వాత వెంటనే నేను అది నాకు ఎలా వస్తుందో అని చూసాను. నేను ఎల్బీ నగర్లో ఉంటాను, అది మణికొండలో. వాళ్ళే నాకు కొరియర్లో పంపించారండి. అంటే బైక్ మీద పంపించారనమాట. చాలా హ్యాపీగా రీచ్ అయింది. వాళ్ళ ఫోన్ నెంబర్ ఇదిగోండి, ఇది పెడుతున్నాను చూడండి. మనకి తగ్గట్టుగా కుట్టారనమాట. సునీత గారితో కొంచెం బయటికి వెళ్ళి చూడవమ్మా వస్తున్నారని. సో ఇదిగోండి ఫోన్ నెంబర్ అనమాట. ఇది ఫోన్ నెంబర్ మీకు ప్రొవైడ్ చేస్తున్నాను, చూసేయండి వాళ్ళ ఫోన్ నెంబరు. సో నేను ఫోన్ వాయిస్ ఇస్తుంటే కింద నుంచి మధు వాళ్ళు పిలుస్తూ ఉన్నారు. సో అదనమాట అండి. సో ఇప్పుడైతే మళ్ళీ డాన్స్ ఇన్స్టిట్యూట్ నుంచి ప్రాక్టీస్ ఎమ్మటే అయిపోయిందండి. యోధా ఎమ్మటే ఒక హాఫ్ అన్ అవర్లో నేర్చేసుకుంది. దాని తర్వాత ఫ్యాన్స్ షాప్కి వెళ్ళి తనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా తీసుకొని మేము బయలుదేరడం అయితే జరిగింది ఇక్కడ నుంచి. సో అంటే ఫ్యాన్స్ షాప్లో మొత్తం దాదాపుగా ఖర్చు అయితే ఆ రోజు నాకు 6,000 వరకు ఖర్చు అయిందండి. ఒక ప్రోగ్రామ్కి 6,000 ఖర్చు పెడతారా అంటారేమో, బట్ కొన్నిసార్లు, అన్నిసార్లు కాదు, కొన్నిసార్లు తప్పదనమాట. అట్ the same time యోధాకి ఆ డ్రెస్ ఈ డ్రెస్ రెండు డ్రెస్సులు కావాల్సి వచ్చింది. ఇంటికి రాగానే మా నాన్న ఏదో చెప్తూ నవ్విస్తుంది అనమాట, ఏదో మాటలు చెప్పి. నెక్స్ట్ డే మార్నింగ్
సో ఇంకా అక్కడ నుంచి ఇంటికైతే వచ్చేసాము. మార్నింగ్ సునీత పూజా కార్యక్రమం బాగా చేసుకుంది. ప్రోగ్రామ్ కూడా చాలా చాలా బాగా జరిగింది. ఫాదర్స్ డే అస్సలు మిస్ చేయకండి. Sridevi drama company. Thank you.